లేక నువ్వు అలా పట్టుకుంటున్నావు ఎక్కడ్రా? కర్రలు అయితే నరకడానికి స్టార్ట్ చేసినాము. శుద్ధ అయితే ఎండు కర్ర దొరికిందని తీసేసుకుంది. మా శైల అయితే చూడండి బాబుని ఎత్తుకున్నట్టు ఎత్తుకుని వస్తుంది.
అవును మరి, పిల్లలు ఆల్రెడీ పుట్టేశారు నాకు.
అలాగే ఉంది. నాకైతే ఇదిగో ఒకటే దొరికింది. ఇంత దూరం వచ్చినాక కూడా కర్రలు అయితే దొరకలేదు. భయం వేస్తుంది, ఎందుకంటే పాములు ఉంటాయి కదండి, అడుగులు వేయడానికి కూడా భయం వేస్తుంది. దట్టమైన అడవిలో వచ్చినాము. సీతమ్మ కొండ పక్కన వచ్చినామండి. సీతమ్మ కొండ కూడా చూపిస్తాము. ఓ తెగిపోయాయా? ఇదేనండి నా కర్రల మోపు. విజయవాడ అయితే ఇంకా రాలేదు, కిందకే వెతుకుతున్నారు. అది శైలిది, పైన తీసుకొచ్చేసామన్నమాట. సో వాళ్ళ దగ్గర అయితే మళ్ళీ వెళ్తున్నాము. ఏమైంది చూపించు. ఏటి పురుగు అంటుకొని పోయింది. పురుగు ఏదో చూడండి ఇలాగ అయిపోయింది. దురదేస్తుందా? నొప్పి పెడుతుందా? అయ్యో నొప్పి పెడుతుందంట. కాఫీ మొక్కల దగ్గర దూరు దూరు వచ్చాము కదా, ఎక్కడిది అంటుకుందో తెలియట్లేదు. చేతులు పైన ఎత్తు శైలు. ఆకులు రాసుకుంటుంటే పురుగులు ఉన్నాయన్నమాట. ఏ పురుగులు తెలియట్లేదు. ఎంత దూరం వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళకి వెతికి తీసుకొస్తాము. విజయ ఎప్రై సుధ వాళ్ళకైతే వెతకడానికి మా కర్రల మోపులు పైన పెట్టేసి మళ్ళీ కిందకి దిగుతున్నాము కాబట్టి. ఇదైతే మా మాయ వాళ్ళదండి. మా రాగులు అంటారు, సోలు అంటారు. ఇదంతా పండిపోయి ఉంది. పక్కనే వాటర్ ఫాల్ అయితే చూపిస్తాను. మా ఎప్రై అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అడవిలో మధ్యలో చూడండి వాటర్ ఫాల్ చాలా బాగుంది కదా. విజయ వాళ్ళకి వెతకడానికి వచ్చిన తర్వాత వాటర్ ఫాల్ చూసి మా శైలు ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాము. అదిగంటే కిందకి చూసారా, కింద వరకు అల్ల కొండ పైనుంచి వస్తుంది చూడండి, ఇలా వస్తుంది కింద వరకు అనమాట. మేము వెళ్ళడానికి అయితే భయం వేస్తుంది, కిందకి జారు జారుగా ఉంది. సుద్దకి ఖర్చేసిందంట. ఇక్కడ చూడండి కందిరేగా పవర్ఫుల్ అండి ఇది. నాకు మా చేనులో కాపీ తీసేటప్పుడు అయితే ఖర్చేసింది ఇలాంటిదే, ముఖం అంతా వాసిపోయింది. చూడండి విజయ అయితే ఇన్ని దొరికాయంట.
జస్ట్ మిస్, నువ్వు రాలేదు.
ఏమైంది?
కొండకోట్లు ఇదిగో కిందన గుంపెళ్ళేయి ఒక ఆరో ఏడో.
అవునా? ఏటో వెతుకుతుంది, ఏటి దొరికింది? వావ్, పీతలు పీ వదిలేస్తున్నావా? అయ్యయ్యో వెళ్ళిపోయింది. అది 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 ఇంత చక్కగా దూరిపోయా ఫ్రై. ఎంత కష్టపడి ఎందుకు పట్టావో, ఎందుకు వదిలేసావు చెప్పు. అడవిలో దారి తప్పిపోయానండి. విజయ వాళ్ళకి వెతకడానికి వస్తే మళ్ళీ ఇటు కర్రలు దొరికాయి. నీ సాల్తావా? వదిలేసే, రేపు మళ్ళీ వద్దు సరేనా? చాలా ఎక్కువ ఎక్కడ మోయగలవు, ఇంత వద్దులే, సగం కట్టు. మా శైల అయితే చూడండి మళ్ళీ ఇదిగో వెతికింది. ఇన్ని కర్రలు అయితే వెతికాను, కర్రలు చూస్తే ఆశ. ఇదిగో ఇదే సీతమ్మ కొండ. ఇది విజయది, ఇది నాది. శైలు మళ్ళా కడుతుంది, సుధా కడుతుంది. లేండి లేండి సుధా, ఎక్కువ అయిందేమో చూడు.